చెప్పండి ఏమైంది బాగా ఫీవర్ సార్ విపరీతమైన ఒళ్ళు నొప్పి ఏజ్ ఎంతమ్మా మీకు సర్ చెప్పలేను సార్ అయ్యో అంత సిగ్గు ఏందమ్మా మీ వయసే కదా అడిగినాను ఒక ఇరవై ఇరవై ఆరు వేసుకోండి సార్ రాసుకోవడం కదమ్మా మీ ఏజ్ ఎంత చెప్పండి ఎందుకు అంత సిగ్గుపడతాను అది ఏజ్ ట్వంటీ సిక్స్ సార్ ఏందమ్మా ఇరవై ఆరు అని చెప్పుకున్నాను అంత సిగ్గుపడతాను భలే ఉన్నావు నువ్వు సరే మందులు రాసిస్తాను కాకపోతే మందులు చాలా పవర్ఫుల్ ముసలి వాళ్ళు అయితే తట్టుకోలేరు అంత పవర్ఫుల్ అయితే ముప్పై వేసుకుని డోస్ తగ్గించండి సార్ సర్లే ఇప్పుడు డోస్ తగ్గిస్తాను కానీ ఈ డోస్ కూడా నలభై ఏళ్ళ లోపల తట్టుకుంటారు వయసు తట్టుకోలేరు ఇప్పుడన్నా కరెక్ట్ చెప్పు ముప్పై ఎందుకు సార్ అంత పవర్ఫుల్ మందులు ఏదో నలభై ఐదు వేసుకుని కొద్దిగా డోస్ తగ్గించండి ఎందుకమ్మా మాటి మాటి ఏజ్ పెంచుతాను డోస్ తగ్గిస్తాను చెప్పు కరెక్ట్ సార్ లాస్ట్ అండ్ ఫైనల్ ఫిఫ్టీన్ రాసుకోండి ఇంకా అంతకంటే పెంచలేను రాసేస్త్రాసేంది మందులు లేకపోతే లేదు యాభై ఏందా ఇరవై అని చెప్పి బేరం మొదలు పెడుతుంది బల ఉన్నావు వయసు రాయకండి